హిందువులు జరుపుకునే దీపావళి రోజు ప్రతి ఒక్కరూ బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకుంటారు. బాణసంచాల కాల్పులు వెలుగుల మధ్యలో అప్పుడప్పుడు జరిగే చిన్న చిన్న పొరపాట్లు పెద్ద ప్రమాదానికి కారణమవుతాయని, అందుకే బాణసంచాలు కాల్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని నేత్ర వైద్యులు సూచించారు. ప్రముఖ నేత్ర సంరక్షణ సంస్థ వాసన్ ఐకేర్ ఏఎస్జే ఆసుపత్రి సంయుక్త ఆధ్వర్యంలో మలక్పేట ప్రత్యేక అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ బాణసంచా వెలిగించేటప్పుడు కనీసం ఐదు నుంచి ఆరు మీటర్ల సురక్షిత దూరం ఉండాలని సూచించారు. మండే పదార్థాలు లేదా జన సమూహాలకు దూరంగా బహిరంగ విశాలమైన ప్రదేశాలను ఉపయోగించండి అని తెలిపారు. బాణసంచ వెలిగిస్తూ ఉన్నప్పుడు పిల్లలను ఎల్లప్పుడూ పర్యవేక్షించాలని అన్నారు. పర్యవేక్షణ లేకుండా బాణసంచ నిర్వహించడానికి లేదా కాల్చడానికి వారిని ఎప్పుడూ అనుమతించవద్దని చెప్పారు.
సో రిగార్డింగ్ అది జాగ్రత్తగా ఎలా చేయాలి అంటే, don't leave kids separately. ఎవరైనా అడల్ట్ గార్డియన్ ఉండాలి పిల్లలు పక్కన. సెకండ్ థింగ్ అంటే కొంచెం దూరం నుంచి ఫైర్ బర్న్ చేయాలి, డిస్టెన్స్ ఉండాలి. థర్డ్ అంటే వైల్ బర్నింగ్ క్రాకర్స్ గ్లాసెస్ పెట్టుకోవాలి, ప్రొటెక్టివ్ గ్లాసెస్ లాగా ఉంటే that is better. ఠీకే. అండ్ వైల్ బర్నింగ్ క్రాకర్ కన్నుకి టచ్ చేయకండి, అన్ని కెమికల్స్ ఉంటుంది. So better not to touch the eyes. And ఒకవేళ by mistake some chemicals or dust పడితే కన్నులో, కన్నుకి క్లీన్ వాటర్తో విత్ డ్రింకింగ్ వాటర్తో క్లీన్ చేయాలి. అండ్ బెటర్ ఇమీడియట్లీ డాక్టర్స్కి హాస్పిటల్కి వెళ్ళాలి, సో that treatment right టైంకి స్టార్ట్ అవుతుంది. Thank you.
Minimum ఎన్ని డేస్ అంటే అవర్స్?
అవర్స్ లాగా ఏమి ఉండదు, as early as possible better.